హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టాక్ వచ్చేసరికి ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్. ఈ స్టాక్ గత కొంతకాలంగా ఇన్వెస్టర్స్కి ఏ విధంగా రిటర్న్స్ అందించింది, అలాగే ఎటువంటి బెనిఫిట్స్, ఎటువంటి ప్రోడక్ట్స్ అయితే ఇది తయారు చేస్తుంది, అలాగే ఈ స్మాల్ క్యాప్ కేటగిరీలో డివిడెండ్ కూడా ఏ విధంగా ఉంది, అలాగే పూర్తి వివరాలు మనం క్వార్టర్లీ రిజల్ట్స్ను కూడా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కంపెనీ వచ్చేసరికి ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఇంజనీరింగ్ కంపెనీ అనమాట. ఇంజనీరింగ్ రిలేటెడ్ అంటే కన్స్ట్రక్షన్స్, మైనింగ్స్, ప్రొక్యూర్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఈ రిలేటెడ్గా ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీ అనమాట ఇది. ఇది లాస్ట్ వన్ డేలో లాస్ట్ వన్ డేలో చూసుకుంటే కనుక మనకి ఫార్టీ ఫోర్ రూపీస్, అంటే ఈ సెషన్ క్లోజ్ అయినప్పుడు ఈరోజు forty four four rupees negative returns ఇచ్చింది, two point two four percent. అంటే ఈ రోజంతా స్టాక్ మార్కెట్లో కూడా బాగా వోల్టాలిటీ, అంటే గ్రీన్ రెడ్ గ్రీన్ రెడ్ మీద అప్ అండ్ డౌన్ ఆ సర్కిల్లోనే వస్తూ పోతూ ఉంది. సో మార్కెట్లో కూడా చాలా స్టాక్స్ ఈ రోజంతా నెగిటివ్లోనే ట్రేడ్ అయ్యి క్లోజ్ అయినాయి కూడా. సో ఈరోజు సెషన్లో క్లోజ్ అయ్యేసరికి forty four rupees negative returns అయితే అందించడం జరిగింది, two point two four percent decline అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకున్నా కూడా negative one twenty rupees negative returns, five point eight seven percent decline అయింది. లాస్ట్ వన్ మంత్లో చూసుకున్నా కూడా four eleven rupees, last one మంత్లో కూడా nearly two thousand four hundred నుంచి four four hundred eleven rupees decline అయ్యి seventeen point four nine percent. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్ ఎవరైతే సిక్స్ మంత్స్ బ్యాక్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటారో నియర్లీ థర్టీన్ హండ్రెడ్ అలాగే సెవెంటీన్ హండ్రెడ్ మీద పెట్టుంటారో వాళ్ళకి one sixty four rupees increase అయ్యి నైన్టీన్ ఫార్టీ రూపీస్ దగ్గర ఈరోజు ఉంది. కాబట్టి వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ మీద nine point two six percent ఇన్వెస్టర్స్కి returns అయితే రావటం జరిగింది. అలాగే ఇయర్ టు డే చూసుకున్నా కూడా three fifty nine rupees increase అయింది, twenty two point seven five percent increase అయింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో చూసుకుంటే థర్టీన్ ఫిఫ్టీ ఎయిట్, అంటే వన్ ఇయర్ బ్యాక్ ఇది five hundred eighty one rupees, అంటే twenty ninth May two thousand twenty త్రీలో ఫైవ్ ఎయిటీ వన్ రూపీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్కి పదమూడు వందల యాభై ఎనిమిది రూపాయలు పెరిగి టూ థర్టీ త్రీ రూపీస్, అంటే లక్షకి రెండు లక్షల ముప్పై వేలు దాకా ఇన్వె ఇన్వెస్టర్స్కి రిటర్న్ అయితే రావటం జరిగింది. అంటే నియర్లీ డబుల్ అయిపోయింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే three ninety one percent fifteen forty five rupees, అంటే nearly thirty first May two thousand నైన్టీన్లో త్రీ నైంటీ ఫోర్ ఉంది. అంటే కాన్స్టెన్సీగా ఆ టైం నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో Sixth April two thousand twenty three అంటే ఫోర్ ఇయర్స్ వరకు కూడా సేమ్ ప్యాటర్న్ ఉందన్నమాట. ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్ ఎంత ఉందో అంతే ఉంది. అంటే మార్కెట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో ఈ స్టాక్ని అయితే గుర్తించలేదు. ఇక్కడ గమనిస్తే మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మార్కెట్ అనేది దీన్ని పికప్ చేసుకోవడం జరిగిందనమాట. అంటే లాస్ట్ వన్ ఇయర్గా మంచి వోల్టాలిటీ అయితే ఇందులో జరిగింది. Last year April two thousand April six two thousand twenty three నుంచి మంచి పికప్ జరిగింది. ఇందులో nineteen forty two thousand nearly two thousand four thirty fifty two weeks high వచ్చి ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చి five seventy rupees, fifty two weeks లో ఫైవ్ సెవెంటీ రూపీస్ ఉంది. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో three ninety one percent return ఇచ్చిన ఫోర్ ఇయర్స్ వరకు మాత్రం సేమ్ ప్యాటర్న్ అనేది ఇక్కడ మార్కెటింగ్ ప్రైజ్లో మాత్రం ఎటువంటి వోల్టా లేదు. ఇక్కడ మార్కెట్ ఎప్పుడైతే ఈ స్టాక్ను గుర్తించడం జరిగిందో ఆటోమేటిక్గా ఈ స్టాక్ మంచి వెల్త్ని అయితే జనరేట్ చేయడం జరిగింది. మ్యాక్స్ వచ్చేసరికి ఎయిటీన్ సిక్స్టీ రూపీస్. ఇక్కడ చూసుకున్నా కూడా సేమ్ ప్యాటర్న్ అనమాట. Market two thousand nineteen ninety nine నుంచి చూసుకున్నా కూడా eighty rupees thirty one rupees ఇదే ప్యాటర్న్ సేమ్ ఉండి మార్కెట్ ఒక్కసారిగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఇది పికప్ అయి మంచి ప్రైజ్ ప్రైజ్లోకి అయితే వెళ్ళటం జరిగింది. అంటే సడన్గా five hundred three hundred price నుంచి two thousand four nearly two thousand rupees increase అయింది. అక్కడ మ్యాక్సిమం చూసుకున్నా కూడా లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో two thousand three twenty five percent return అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఫైవ్ ఇయర్స్లో వచ్చేసరికి three ninety one percent, last one ఇయర్లో వచ్చేసరికి two thirty three percent return అయితే ఇన్వెస్టర్స్కి ఈ engineering construction equipments related company ఇవ్వటం జరిగింది. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి eimco elecon India Limited, eimco elecon India Limited అనమాట ఈ కంపెనీ నేమ్ వచ్చి. Market capital just thirteen hundred crores అండి. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి two thousand four thirty, లో వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ. డివిడెండ్ కూడా స్లైట్గా ఇవ్వటం జరుగుతుంది. సో ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి వీటి ప్రోడక్ట్స్, కంపెనీ గురించి తెలుసుకుందాం. సో ఈ కంపెనీ వివరాలు మనం తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీకు ఎక్కడైనా ఉపయోగపడినట్టయినా కూడా కంపల్సరీగా షేర్ చేయండి వీడియోని, అలాగే లైక్ కూడా చేయండి. సో వివరాల్లోకి వెళ్తే ఇమ్కో ఎలికాన్ ఈ కంపెనీ వచ్చేసరికి ఇంజనీరింగ్ రిలేటెడ్గా quality is a way of life at Eimco Elecon, quality control measures taken at, ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి చూపిస్తుంది అనమాట. Technical technicians workmen are part of, అలాగే ఇక్కడ మిషన్, క్వాలిటీ పాలసీ, అలాగే networks, risk management, code of conduct, infrastructure వీటి రిలేటెడ్గా Eimco Elecon's in-house facilities not only provide the plant a most modern outlook but also facilitate us to design the manufacturer a wide range mining and construction equipment, equipment keeping in view application and operational requirements of various customers. Eimco Elecon wide range of products includes mining and construction equipment development developed with indigenous technology as well with collaborate joint venture agreements with leading manufacturers of the world. So added to this, its rigid quality control, raw materials, components and end equipments ensure the Eimco's machinery and withstand the severest demands of mining as well as construction applications. వీటికి సంబంధించిన ప్రోడక్ట్స్ రిలేటెడ్గా ఈ construction application, construction equipments, mining రిలేటెడ్గా కూడా ఈ ప్రోడక్ట్స్. ఆ ప్రోడక్ట్స్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, పిల్లింగ్ రింగ్ మోడల్ టైప్ అన్నమాట, కంటిన్యూస్ మైనర్, అలాగే nine ten L H D roof builder. ఇక్కడ చూసుకున్న ప్రతి ఒక్కటి shelter car eight twenty two L H D piling ring model nine nought seven L H D same. ఇవన్నీ ఏంటంటే కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా కానీ మనం అన్నీ చూస్తూనే ఉంటాం. వీటిల్లో టైప్ ఆఫ్ ఆ కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మోడల్ని బట్టి, లోడుని బట్టి వాటి కెపాసిటీ పెరుగుతూ ఉంటుందన్నమాట. వాటి రిలేటెడ్గా అందులో ఉన్న స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళు యూటిలైజ్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఉపయోగిస్తారు. సో ఎయిర్ మోటార్స్, అలాగే universal drill machines, ఇలా రకరకాలుగా వీటిల్లో వీళ్ళు మెన్షన్ చేయడం. అలాగే artificial wheeler loaders, articulated wheeler loaders, hopper loaders, అలాగే ఐఎస్ఓ నైన్ not one వీటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అవర్ క్లయింట్స్లో ఇక్కడ మనం గమనిస్తే హిందుస్థాన్ టాటా స్టీల్ ఉంది. మేజర్ క్లయింట్స్ చూడండి, అవర్ క్లయింట్స్లో ఫ్యాకర్ ఉంది, అలాగే Momento, Hindustan Zinc, cured certificate limited, అలాగే షార్క్స్ కానిక్స్ కోల్ లిమిటెడ్, అంటే కోల్ లిమిటెడ్గా టాటా స్టీల్, ఇట్లా మేజర్ కంపెనీస్. హిందుస్థాన్ జింక్ ఉంది, వేదాంత రిలేటెడ్గా ఉన్న కంపెనీలో కూడా వీళ్ళు సప్లై చేస్తారు. వాళ్ళకి మైనింగ్స్ అవన్నీ ఉన్నాయి. Hindustan Zinc related, Tata Steel related ఉంది, ఫ్యాకర్ రిలేటెడ్గా ఉంది. మంచి మంచి కంపెనీస్ కూడా వీటిల్లో మేజర్ కంపెనీస్ అయితే ఉండటం జరిగిందనమాట. ఇక్కడ ప్రోడక్ట్స్ చూసుకునేసరికి మనకి కోల్ మైనింగ్ అప్లికేషన్లో side dump loaders ఇందాక మనం చూసినవే దేన్ని దేనికి ఉపయోగిస్తారనేది load haul dumper, coal cutter, universal drill machine వీళ్ళు కోల్ మైనింగ్ రిలేటెడ్గా కోల్ మైనింగ్ రిలేటెడ్గా ఉపయోగిస్తారు. metal mining application ఇందాక టాటా స్టీల్ క్లయింట్ అన్నారు కదా, వాటి రిలేటెడ్గా load hauler dumper, ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క ఎక్విప్మెంట్ రిలేటెడ్గా దేన్నైతే మనం వాడాలో అవి కరెక్ట్గా ఈ బ్యాక్గ్రౌండ్లో చూపించిన విధంగా ఉంటుందన్నమాట. కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్లో are articulated wheeler, అలాగే foundation equipments, underground transportation system, networks, groups కం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో వీటికి సంబంధించిన కంపెనీస్ కూడా నాలుగైదు రకాలు ఉంటాయి, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. అలాగే ఇన్వెస్టర్స్ రిలేషన్స్ అంటే throughout overall annual reports, financial reports, votings, అలాగే ఏజిఎమ్స్, అన్క్లెయిమ్డ్, క్లెయిమ్డ్ పేమెంట్స్ కానీ, డివిడెండ్ రిలేటెడ్ హిస్టరీ కానీ, షేర్ హోల్డింగ్ ప్యాటర్న్స్ కానీ అన్ని రకాలు ఇందులో ఉంటాయి. అలాగే రిజల్ట్స్కి సంబంధించినవి కూడా ఇక్కడ పూర్తి వివరాలు ఉంటాయి. ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ చెక్ చేద్దాం. Eimco Elecon India Limited market cap వచ్చేసరికి eleven hundred twelve crores, current price వచ్చేసరికి నైన్టీన్ ట్వంటీ ఫైవ్, హై వచ్చి two thousand four thirty rupees and five sixty six rupees low అనమాట. R O E eleven percent, face value ten, అంటే ఇంకా స్ప్లిట్ అయితే ఇంతవరకు కాలేదు, ఫేస్ వాల్యూ టెన్ అలాగే ఉంది, అది వన్కి టెన్ టైమ్స్ స్ప్లిట్ అవడానికి అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ కనుక మనం క్వార్టర్లీ రిజల్ట్స్లో మార్చి క్వార్టర్ని డిసెంబర్తో కనుక కంపేర్ చేసుకుంటే సేల్స్ ఎయిటీ ఫోర్ క్రోర్స్కి ఇంక్రీజ్ అయింది, నియర్లీ డబుల్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ పెరిగినాయి, ఆపరేటింగ్ ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది, నెట్ ప్రాఫిట్ కూడా డబల్ అయింది, నియర్లీ డబుల్ అయింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. సేమ్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీతో కంపేర్ చేసుకుంటే సేల్స్ ఇంక్రీజ్ అయినాయి, ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అయినాయి, ఆపరేటింగ్ ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది, అలాగే నెట్ ప్రాఫిట్ కూడా డబుల్ అయింది. Same as earning per share కూడా డబుల్ అయి ఇంక్రీజ్ అయింది. ఇక్కడ బ్యాలెన్స్ షీట్లో మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి సిక్స్ క్రోర్స్, అలాగే రిజర్వ్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి. ఇక్కడ బారోయింగ్స్ వచ్చేసరికి చూద్దాం. Borrowings, long term borrowings up to March two thousand twenty two నుంచి జీరో, అంటే ఈ కంపెనీ ఒక రకంగా జీరో డెప్ట్ కంపెనీ. ఈ కంపెనీకి సంబంధించిన లాంగ్ టర్మ్ బారోయింగ్స్ ఏమీ లేవు. ఫస్ట్ హైలైట్ ఏంటంటే జీరో డెప్ట్ కంపెనీ ఈ కంపెనీ. షార్ట్ టర్మ్ బారోయింగ్స్ వచ్చి కూడా జీరో, అంటే లైబిలిటీస్ రిలేటెడ్గా చాలా నిల్ అనమాట. అంటే క్యాష్ ఫ్లో ఎక్కువ ఉంటుంది ఇట్లాంటి కంపెనీల్లో, జీరో డెప్ట్ అనమాట. డెప్ట్ తీసుకోకుండా రన్ అవుతుంది కాబట్టి ఇక్కడి నుంచి బాగా రన్ అవుతుంది. లీజ్ లైబిలిటీస్ తక్కువ ఉన్నాయి కొంచెం, అదొక్కటే. లాంగ్ టర్మ్ లేదు, షార్ట్ టర్మ్ కూడా నిల్ అనమాట. ఫిక్స్డ్ అసెట్స్ చెక్ చేస్తే కనుక మనం ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్లో సెవెంటీ త్రీ క్రోర్స్ ఉంది. ఆ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకా ఇక్కడ అప్డేట్ అవ్వలేదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి మాత్రం ల్యాండ్ అండ్ బిల్డింగ్స్ ఇంక్రీజ్ అయినాయి, అలాగే ప్లాంట్ అండ్ మెషినరీ ఇంక్రీజ్ అయింది, ఎక్విప్మెంట్, ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్, అలా ఫిక్స్డ్ అసెట్స్ వాల్యూ కూడా నియర్లీ ఇంక్రీజ్ అవుతూ వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మనం గమనించినట్లయితే March two thousand twenty four నాటికి seventy four point zero six percent ఉంది ప్రమోటర్స్ యొక్క వాటా. ఇక్కడ ఎఫ్ఐస్ వాటా జీరో వస్తూ ఉంది. కానీ March two thousand twenty four నాటికి point two zero percent investment పెట్టారు. అంటే రీసెంట్గా కూడా సెప్ June two thousand twenty three తర్వాత పాయింట్ టూ జీరో పర్సెంట్ అంటే ఎఫ్ఐస్ వాటా కూడా ఇందులో ఇంక్రీజ్ చేస్తున్నారు. డిఐస్ వాటా అయితే ప్రజెంట్ ఇందులో ఏం లేదు. పబ్లిక్ యొక్క వాటా ఇందులో twenty five point seven four percent ఉంది. సో ఇక్కడ ప్రమోటర్స్ ఎఫ్ఐస్ వాటా వచ్చి కూడా అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో ఎఫ్ఐస్ కూడా కొత్తగా ఇన్వెస్ట్మెంట్లోకి ఇందులోకి వచ్చారు. సో ఈ స్టాక్ని మనం ఫోకస్ చేసుకోవచ్చు. మంచి వోల్టాలిటీ కానీ మార్కెట్ ఫాల్ అయినప్పుడు కానీ లాస్ట్ మనం ఫోర్ ఇయర్స్ నుంచి గమనిస్తే ఇక్కడ మనం ఇందులో మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఇది నియర్లీ వన్ ఇయర్లో పెరిగిన స్టాక్ అన్నమాట. టూ థౌజండ్ రూపీస్ నియర్లీ పెరిగింది. వన్ ఇయర్ బ్యాక్ దాకా కూడా ఇది three forty, four hundred, five hundred మధ్య top to bottom last five to ten years నుంచి అలాగే ఉంది. సో ఇది వన్ ఇయర్లో ఇంక్రీజ్ అయింది కాబట్టి ఇట్లాంటి స్టాక్స్ ఏంటంటే స్మాల్ క్యాప్ కాబట్టి చాలా స్పీడ్గా కూడా డౌన్ అయిపోవటానికి కూడా ఉంటుంది. సో దీనికి మేజర్ క్లయింట్స్ కూడా వచ్చేసరికి మనకి టాటా స్టీల్, హిందుస్థాన్ జింక్ లాంటి మేజర్ క్లయింట్స్ కూడా ఉన్నారు, మంచి మంచి కంపెనీస్. సో దీన్ని ఫోకస్ చేసుకొని ఒక మార్కెట్ వాల్టాలిటీ కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చాలా చీపెస్ట్ రేట్కి మళ్ళీ డౌన్ అయిందంటే పికప్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి టైంలో ఇప్పుడైతే దీన్ని ఫోకస్ చేసుకోవడం మాత్రమే చేసుకోవాలి. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.